హలో ఫ్రెండ్స్, మనకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సి ఎట్టకేలకు నోటిఫికేషన్ విడుదల చేశారు. సో మనకి వచ్చే నెల అంటే మే నెల 15వ తేదీ వరకు కూడాను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది ప్రభుత్వం. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ పడిన తర్వాత ఎవరైతే డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళంతా కూడాను ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రాసెస్లో ముందుగా కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామంది తొందరపడి రిజిస్ట్రేషన్ చేసి మధ్యలో కొన్ని డాక్యుమెంట్స్ లేక ఆపేసుకుంటూ ఉన్నారు. సో ఈసారి డిఎస్సికి సంబంధించి పూర్తిగా మీకు వివరంగా నేను డీటెయిల్గా చెప్తాను. ఎందుకంటే మనకి డిఎస్సికి అప్లై చేయడానికి అసలు ఏమేమి రిక్వైర్మెంట్స్ కావాలి, ఏమేమి డాక్యుమెంట్లు మన దగ్గర ఉంటే మనం డిఎస్సికి అప్లై చేయగలం అనేది మీకు ఇప్పుడు నేను వివరంగా తెలియజేస్తాను. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే మనకి 10వ తరగతి సంబంధించినటువంటి మార్క్స్ మెమో మన దగ్గర ఉండాలండి. అదేవిధంగా ఇంటర్ చదివిన వాళ్ళు ఇంటర్ మార్క్స్ మెమో, అదేవిధంగా డిగ్రీ, పీజీ, ఇంకా హయ్యర్ క్లాసులు ఏమైనా చదువుంటే వాటికి సంబంధించినటువంటి ఈ మార్క్స్ మెమోస్ అన్నీ కూడాను మీ దగ్గర ఉండాలి. ఆ మార్క్స్ మెమోస్తో పాటు దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ మనం ఎంటర్ చేయాలి. అదేవిధంగా పాస్ పర్సంటేజ్ అంటే కొంతమందివి 10thలో రీసెంట్గా కొన్నిటికి ఉన్న వాటికి ఏంటంటే గ్రేడ్స్లో ఇచ్చున్నారు. సో గ్రేడ్స్లో ఇచ్చిన వాటికి కూడాను మనకి దీంట్లో సిస్టంలో కేవలం పర్సంటేజ్లో మాత్రమే అలో చేస్తుందండి. కాబట్టి గ్రేడ్స్లో వచ్చిన వాటిని పర్సంటేజ్లో ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అనే విషయాలు కూడా మీరు చూసుకొని సో మనకు పర్సంటేజ్లోనే ఆ యొక్క మార్క్స్ని అనేది మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. 10th కానివ్వండి, అదేవిధంగా ఇంటర్మీడియట్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, పీజీ కానివ్వండి, ఇవన్నీ కూడాను మనము యాజ్ పర్ పర్సంటేజ్ ప్రకారమే ఆన్లైన్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు నేను ఏదైతే ఈ డాక్యుమెంట్స్ మొత్తం చెప్పానో ఈ సర్టిఫికేట్స్, ఈ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్కి సంబంధించి కూడాను ప్రతి ఒక్కటి కూడాను మీ దగ్గర కాపీ ఉండాలండి. ఎందుకంటే ఈ కాపీలన్నీ కూడాను మనం డాక్యుమెంట్స్లో మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం టెట్ మనం ఎన్నిసార్లు క్వాలిఫై రాసున్నాము, ఎన్నిసార్లు క్వాలిఫై అయ్యాము అనే వివరాలు కూడా మనం అక్కడ పొందుపరచాలి. సో ఏ ఇయర్లో మనం టెట్ రాసాము, క్వాలిఫై అయినటువంటి TET hall ticket number mention చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ హాల్ టికెట్లో మనకి ఆ స్కోరు, టెట్ స్కోర్ ఎంతైతే వచ్చిందో ఆ స్కోర్ను కూడా మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. దీంతోపాటు మనకి ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకైతే బేసిక్ డీటెయిల్స్గా ఇవి సరిపోతూ ఉన్నాయి. సో ఫర్దర్గా మనం ఎస్ఏ వాళ్ళకి అప్లై చేసే స్పెషలైజేషన్ సంబంధించి సో ఇండివిజువల్గా ఏ ఏ పేపర్లు అయితే వాళ్ళు రాస్తూ ఉన్నారో ఆ పేపర్లకు సంబంధించి ఒకే అప్లికేషన్లో అన్నిటికీ సంబంధించి కూడా మనం మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆన్లైన్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి చేసుకోమని చెప్పేసి మరీ మరీ కోరుతూ ఉన్నామండి. ఎందుకంటే వన్స్ మీరు అప్లికేషన్ స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్గా అంటే మనకి ఆన్లైన్లో ఏవైతే డీటెయిల్స్ అడిగారో అవన్నీ కూడాను రిక్వైర్మెంట్ ప్రకారంగా మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైనా సరే మనం మిస్ మ్యాచ్ అయితే మళ్ళీ మనం దాన్ని ఎడిట్ చేసుకునే ఆప్షను లేదు. ఎందుకంటే ప్రభుత్వం ముందుగానే క్లియర్గా తెలియజేస్తుందండి. వన్స్ మీరు చేసినటువంటి డీటెయిల్స్ ఎడిటింగ్ చేసుకోవడానికి అవకాశం లేదని చెప్పేసి కూడాను క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి 1కి 4 సార్లు మనం ఎంటర్ చేసుకునేటప్పుడే జాగ్రత్తగా చూసి ఎంటర్ చేసుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుతూ ఉన్నాము. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే ఈ క్యాస్ట్కి సంబంధించి కులం సర్టిఫికేట్కి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ కూడా వ్యాలిడ్గానే ఉండాలండి. చాలామంది దగ్గర ప్రీవియస్గా మాకు 5 years back, 6 years back ఇట్లాగా సర్టిఫికేట్స్ ఉన్నాయి, అవి పెడితే సరిపోదని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. కొన్ని సర్టిఫికేట్స్ వ్యాలిడ్ కావట్లేదండి. ఎందుకంటే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ దగ్గర మనం ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మనకి ఆటోమేటిక్గా డేటా అనేది ఆ నెంబర్లో ఉన్న డేటాని ఫెచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. చాలా వరకు ఫెచ్ కావట్లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎక్స్పైర్ అయిపోయినటువంటి సర్టిఫికేట్లు ఉన్నాయి. సో వాళ్ళంతా కూడా ఇమీడియట్గా క్యాస్ట్ సర్టిఫికేట్కి అప్లై చేసుకొని రీసెంట్గా అప్లై చేసుకున్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ కొడితే మనకి ఆటోమేటిక్గా ఆ సర్టిఫికేట్లో ఏవైతే నేమ్స్ కానీ క్యాస్ట్ కానీ మెన్షన్ చేస్తుంటారో అవన్నీ ప్రీఫిల్గా రావడం జరుగుతుంది. సో కాబట్టి ఈ క్యాస్ట్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుతూ ఉన్నామండి. ఎందుకంటే ఎవరైతే అభ్యర్థి క్యాస్ట్ సర్టిఫికేట్కి సంబంధించి ఎవరైతే అభ్యర్థి ఈ యొక్క డిఎస్సికి అప్లై చేస్తున్నారో వారి పేరు మీద ఉన్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ని అక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చాలామంది వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి మిగతా వాళ్ళు ఎవరో ఒకరు పెడదాంలేండి, తర్వాత చూసుకుందామనే టైప్లో ఉన్నారండి. సో అది చాలా రాంగ్ ప్రాసెస్. ఎందుకంటే ఒక్క డాక్యుమెంట్ మిస్ అయినా కూడాను రేపు ఫ్యూచర్లో మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి మనం మొదటిగానే చేసుకునేటప్పుడే అన్నీ కరెక్ట్గా చేసుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుతూ ఉన్నాను. ఏదైతే ఈ క్యాస్ట్ సంబంధించి కూడాను మరీ మరీ జాగ్రత్తగా చూసి పెట్టాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ఉన్నానండి. అదేవిధంగా ఫోటో, సిగ్నేచరు ఈ రెండు కూడాను సపరేట్ సపరేట్గా అప్లోడ్ చేయాలని చెప్పేసి అంటున్నారు. కాదండి, ఇవంతా కూడాను మనకి ఏదైతే ఈ ఫోటో సిగ్నేచర్ అనేది కూడాను ఆ రెండు కలిపి మనకి ఒకే ఫార్మెట్లో ఇచ్చున్నారు. సో ఫోటో కింద సిగ్నేచర్ పెట్టి ఒకటే ఫార్మెట్లో మనం కట్ చేసి దాన్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేసే విధానం కూడా జాగ్రత్తగా చూసుకొని చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుతూ ఉన్నామండి. వన్స్ మనం రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఒక్కసారి బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడాను క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆఫ్టర్ మ్యారేజ్ చాలా వరకు వాళ్ళ ఆధార్ కార్డులలో సర్నేమ్ అనేది వాళ్ళ భర్త సర్నేమ్తో పాటు పేర్లు మార్చేసుకుని ఉన్నారండి. సో ఇప్పుడు వాళ్ళు యాజ్ పర్ ఎస్ఎస్సి అంటే స్టడీ ప్రకారం కూడా అంతా కూడాను వాళ్ళ ఇంటి పేరు వేరే ఉంటుంది, ప్లస్ ఆధార్లో ఇప్పుడు ఏమంటే వేరే ఇంటి పేరు ఉంటుంది. ఏ పేరుతో వాళ్ళు చేయాలా, ప్రజెంట్ ఆధార్ వాడుతున్నాం కదా అని చెప్పేసి ఆధార్లో ఉన్నటువంటి ఇంటి పేరుతో డిఎస్సికి చాలామంది అభ్యర్థులు అప్లై చేసుకుంటూ ఉన్నారు. అది చాలా రాంగ్ ప్రాసెస్ అండి. యాజ్ పర్ ఎస్ఎస్సి మీ యొక్క 10th class mark లిస్ట్లో మీ పేరు ఎలాగైతే ఉంటుందో అదేవిధంగా మీరు డిఎస్సికి అప్లై చేయవలసి ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క స్టడీ మొత్తం 10th కానివ్వండి, ఇంటర్ కానివ్వండి, మిగతా ఎడ్యుకేషన్ అంతా కూడాను యాజ్ పర్ 10th base ప్రకారమే తీసుకుంటూ ఉంటుంది. కాబట్టి మీరు 10thలో మీ యొక్క పుట్టింటి ఇంటి పేరుతోనే ఉంటుంది కాబట్టి అదే నేమ్స్ ప్రకారమే మీరు ఈ యొక్క పోస్ట్కి అప్లై చేయవలసి ఉంటుంది. ఎవరైతే పెళ్ళైనటువంటి మహిళా అభ్యర్థులు డిఎస్సి పోస్ట్కి అప్లై చేస్తారో ఈ విషయాన్ని మరీ మరీ గుర్తుంచుకొని యాజ్ పర్ 10th class certificate ప్రకారం మాత్రమే సర్టిఫికేట్లు ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి మరీ మరీ తెలియజేస్తున్నానండి. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి బేసిక్ డీటెయిల్స్ ప్రకారము, అదేవిధంగా ఫీజ్ పేమెంట్కి సంబంధించి కూడాను ఇది వరకు లాస్ట్ గవర్నమెంట్కి సంబంధించి డిఎస్సిలో నోటిఫికేషన్కి సంబంధించి ఫీజు చాలామంది పే చేస్తున్నారు. సో ఎవరైతే ఫీజు పే చేస్తున్నారో మనకి ఆన్లైన్ చేసే విధానంలోనే మీరు పే చేసినటువంటి ఫీజు అనేది అక్కడ బ్యాలెన్స్ రూపంలో చూపిస్తూ ఉంటుందండి. సో ఆ బ్యాలెన్స్ రూపంలో చూపించినటువంటి ఆ ఫీజుకి సంబంధించి అదే ఫీజుని ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఒకవేళ మీరు గత ప్రభుత్వం సంబంధించిన నోటిఫికేషన్లో ఏదైనా ఒక పోస్ట్కి అప్లై చేసి ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్లో మరలా మేము 2-3 పోస్టులకు అప్లై చేస్తాము అనుకుంటే ఆ మిగతా పోస్టులకి ఏదైతే అమౌంట్ ఉంటుందో అది మీరు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఫీ పేమెంట్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా చూసి పే చేసుకోవాల్సి ఉంటుంది. సో వన్స్ ఒక్కసారి క్లియర్గా చెప్తున్నానండి, డిఎస్సికి సంబంధించి అన్ని సర్టిఫికేట్స్ మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. వీటన్నిటితో పాటు ఆ స్టడీకి సంబంధించి గత 10 సంవత్సరాలకు సంబంధించి కూడాను ఈ యొక్క స్టడీ సర్టిఫికేట్లు కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఎస్జిటికి సంబంధించి కూడాను వాళ్ళు ప్రిఫరెన్స్ ప్రకారం చూసుకుంటే 4వ తరగతి నుంచి స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ కూడాను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థులు అంతా కూడాను ఈ విషయాలన్నీ గమనించుకోండి. మీ యొక్క 10th class mark list, intermediate mark list, డిగ్రీకి సంబంధించినటువంటి మార్క్ లిస్టు, అదేవిధంగా పీజీకి సంబంధించినటువంటి మార్క్ లిస్టు, వీటన్నిటితో పాటు వీటన్నిటికి సంబంధించినటువంటి పర్సంటేజులు, అదేవిధంగా 4వ తరగతి నుంచి స్టడీ సర్టిఫికేట్సు, అదేవిధంగా ఫోటో, సిగ్నేచరు, క్యాస్ట్ సర్టిఫికేటు అన్నీ కూడాను వివరంగా ఉండాలండి. మీ దగ్గర ఏ ఒక్కటి మీ దగ్గర లేకపోయినా కూడాను మీరు సగం ప్రాసెస్ చేసి సగం పెండింగ్ పడుతూ ఉంటుంది. వీటన్నిటితో పాటు టెట్ ఎవరైతే క్వాలిఫై ఉన్నారో వారు మాత్రమే డిఎస్సికి అప్లై చేయవలసి ఉంటుంది. సో టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఏ ఇయర్లో టెట్ క్వాలిఫై అయ్యారో ఆ ఏరియాకి సంబంధించినటువంటి హాల్ టికెట్, పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ వచ్చింది, ఆ మార్క్స్ అనేవి దాంట్లో మెన్షన్ చేయవలసి ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి వివరాలన్నీ కూడాను మీ దగ్గర ఉంటేనే మీరు డిఎస్సికి అప్లై చేయడానికి ముందుకు రండి. ఒకవేళ మీ దగ్గర ఏదైనా డాక్యుమెంట్ లేకపోతే నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడాను మీ దగ్గర ఉంచుకున్న తర్వాతనే మీరు దీన్ని ప్రాసెస్ చేసుకోవాలని చెప్పేసి మరీ మరీ తెలియజేస్తున్నాను. సో మనకి చాలా టైం తక్కువగా ఉంది, అంటే వచ్చే నెల 15 వరకే ఇచ్చారు ఆన్లైను, తర్వాత మనం ప్రిపేర్ అవ్వడానికి టైమింగ్ చాలా తక్కువగా ఉంది కదా అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు కంగారు పడుతూ ఉన్నారు.
ప్రభుత్వం ఏర్పడి వచ్చినప్పటి నుంచి కూడా ముందు నుంచి చెప్తూ ఉందండి. ఎందుకంటే మనకి ఈ విద్యా సంవత్సరం కంప్లీట్ అయ్యి వచ్చే విద్యా సంవత్సరం స్టార్టింగ్ అప్పటికి ఖచ్చితంగా ఏదైతే టీచర్ పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి పదే పదే చెప్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే కోర్టు కేసులకు సంబంధించి కానివ్వండి, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రిజర్వేషన్లు కానివ్వండి, ఇవన్నీ కూడాను పెండింగ్ లేకుండా వన్ బై వన్ చూసుకుంటూ మనకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి ముందు నుంచి చెప్తూ ఉన్నారు కాబట్టి డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులంతా కూడాను ముందు నుంచి దీనికి ప్రిపేర్ అవుతూ ఉండాలండి. ఇప్పటికిప్పుడు ప్రిపేర్ అవుతూ టైం సరిపోవట్లేదు అనడం అనేది మాత్రము కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే చాలాసార్లు ఇది పోస్ట్ పోన్ అవుతూ మనకి టైం కూడా కేటాయించడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థులంతా కూడా ఈ విషయాలన్నీ గమనించుకొని త్వరగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్లో అందరూ నిమగ్నమయ్యేసి అందరూ బాగా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. నమస్కారం.